అమరావతి రాజధానిలో ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్ లైన్ చూస్తున్నాం మనం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే ఇండస్ట్రియల్ కారిడార్ చూడొచ్చు అనమాట. ఈ కొండ ప్రక్కగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం వారి ప్రాథమిక వైద్యశాల కూడా చూడొచ్చు. చూడండి, ఆయుష్మాన్ భవ ఆసుపత్రి ప్రాథమిక చికిత్సా కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశారు ఇటీవల కాలంలో. ఎర్రబాలెం ఇండస్ట్రియల్ ఎస్టేట్ లైన్ వెళ్తున్నాం. ఇది ఈ పద్నాలుగు రోడ్డుగా అభివృద్ధి చేస్తారు. అంటే రాజధాని నుంచి పడమర నుంచి తూర్పుకు వచ్చే జాతీయ రహదారి ఈ రోడ్డుని నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తారు. ప్రస్తుతం రెండు లైన్లుగా కనిపిస్తుంది. దీన్ని నాలుగు లైన్లుగా విస్తరణ చేస్తారు. అంటే ఒక రాష్ట్ర రహదారిగా వెడల్పు చేస్తారనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మంగళగిరి నేషనల్ హైవే గౌతమ్ బుద్ధ రోడ్డుకి కనెక్టివిటీ ఉండే విధంగా, ఎయిమ్స్ హాస్పిటల్ కూడా కలిసే విధంగా అటు నవులూరుకి ఇటు మంగళగిరికి ఎర్రబాలెం ఈ రోడ్డు కనెక్టివిటీ అవుతుందన్నమాట. అంటే రాజధాని నుంచి వచ్చేవారు ఎవరైనా సరే గౌతమ్ బుద్ధ రోడ్డు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ విధంగా అమరావతి రాజధానిలో అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. ఇది మొత్తం కూడా ఇండస్ట్రియల్ కారిడార్. అంటే ప్లాస్టిక్ కుర్చీలు, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో చిన్న చిన్న పరిశ్రమలు, కుటీర పరిశ్రమల కేంద్రంగా మనం చెప్పొచ్చు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం ఆఫ్కో తోట వైపు వెళ్ళొచ్చు. డైరెక్ట్గా మంగళగిరి జీటీ రోడ్ అంటే గౌతమ్ బుద్ధ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని విస్తరణ చేస్తారు. ఈ రోడ్డు విస్తరణ చేసినట్లయితే ఈ ప్రాంతంలో కూడా ఈ కొన్ని తొలగిస్తారని చెప్తున్నారు. విస్తరణ చేస్తే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా మనం చూడొచ్చు అన్నమాట. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. ఎర్రబాలెంలో ఎక్కువ రైతులు కనిపిస్తారు. ఈ ప్రాంతంలో చిన్న చిన్న కుటీర పరిశ్రమల కేంద్రంగా మనం చూడొచ్చు. ఈ కొండ ప్రక్క మొత్తం ఈ ఏరియా మొత్తం కూడా ఇండస్ట్రియల్ కారిడార్గా అభివృద్ధి చేశారు గతంలోనే, మరింతగా చేస్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా మన మంగళగిరి వైపు వెళ్ళిపోవచ్చు, ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. డైరెక్ట్గా మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్కి కనెక్టివిటీ ఉండే విధంగా ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారన్నమాట. గోశాల ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి చూడండి. రామాలయం, శివాలయం, ఇట్లా దేవాలయాలన్నీ కూడా ఈ ఎర్రబాలెంలో మనం చూడొచ్చు. ఎర్రబాలెం బీర విత్తనాలకి ప్రసిద్ధిగా మనం చెప్పవచ్చు. రాష్ట్రంలో బీర వంగడాలని ఎర్రబాలెం నుంచి పంపిణీ చేస్తూ ఉంటారు. అది ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్రిక్స్ పరిశ్రమ, సిమెంట్ పరిశ్రమ, సిమెంట్ కిటికీలు, దర్వాజాలు, సిమెంట్ సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి రాష్ట్ర నలుమూలకు కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు. బ్రిక్స్ రాయితో ఇక్కడ ప్రత్యేకంగా సిమెంట్ పరిశ్రమ అభివృద్ధి చెందిందనే చెప్పవచ్చు. అంటే కుటీర పరిశ్రమల కేంద్రంగా ఎర్రబాలెం అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు.
ఈ సమీప ప్రాంతాల్లో మరిన్ని పరిశ్రమలకి చేయూతనిచ్చే విధంగా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని ప్రైవేట్ కంపెనీలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రాంతం ఒక టూరిజం హబ్గా, ఒక ఆరోగ్య కేంద్రంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇటువైపు ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, అటు ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉండటం, ప్రక్కనే మంగళగిరి కార్పొరేషన్ ఉండటం వల్ల ఈ అమరావతి రాజధానిలో ఎర్రబాలెం కూడా ఒక గ్రామంగా ఉండటం వల్ల కూడా అన్ని రకాలుగా ఈ ఎర్రబాలాన్ని అభివృద్ధి చేసే దిశగా చర్యలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఆఫ్కో తోట వైపు వస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా ఆఫ్కో తోట అన్నమాట. ఇటు నుంచి ఎడంచి వెళ్ళినట్లయితే మనం గౌతమ్ బుద్ధ రోడ్డు అంటే ఒకప్పుడు నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఆఫ్కో విక్రయశాల, ఆఫ్కో తోట అంటారు ఇది. ఆఫ్కో సేల్స్ డిపో అనమాట. ఇక్కడ ఇటు నుంచి మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఎయిమ్స్ హాస్పిటల్ ప్రక్కగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా ఎర్రబాలెం నుంచి డైరెక్ట్గా కుడివైపు వెళ్తే మంగళగిరి కార్పొరేషన్కి వెళ్ళొచ్చు, ఎడమవైపు వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఈ ప్రక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా ఒక బ్రిడ్జి నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. అంటే ఈ డాన్ బాస్కో స్కూల్ ప్రక్కగా బ్రిడ్జి నిర్మాణం చేసినట్లయితే ఇటుగా ఎయిమ్స్ హాస్పిటల్కి కనెక్టివిటీ ఉండే విధంగా ఇక్కడ రోడ్డును కూడా మరింత విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఈ ఆర్ఓబి నిర్మాణం చేసినట్లయితే మరింత ఉపయోగకరంగా, సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్ళటానికి ఆర్ఓబి నిర్మాణం చేస్తారన్నమాట. ఈ విధంగా అమరావతి రాజధాని నుంచి వచ్చే రెండు రోడ్లు కూడాలి ఈ జీటీ రోడ్డు అంటే గౌతమ బుద్ధ రోడ్డుని కలుస్తాయన్నమాట. ఇటు నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి కనెక్టివిటీ ఉండే విధంగా, మంగళగిరికి కూడా అనుకూలంగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలని రూపొందన చేస్తారన్నమాట. అప్పుడు ఈ రోడ్డును కూడా విస్తరణ చేస్తారని చెప్తున్నారు. ఎర్రబాలెం శివారు ప్రాంతంలో అంబటి నగరు, డాన్ బాస్కో స్కూల్ చూస్తున్నాం. ఇటు నుంచి కుడిచే వెళ్తే మనం ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎడం చేయిగా వెళ్తున్నాం కాబట్టి రైల్వే బ్రిడ్జి మీదుగా వెళ్తున్నాం. మంగళగిరి రైల్వే బ్రిడ్జి అనమాట ఇది, ఆర్ఓబి. కింద నుంచి గుంటూరు విజయవాడ రైల్వే ట్రాక్ వెళ్ళిపోతుంది. పైనుంచి ఈ విధంగా జీటీ రోడ్డు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి గౌతమ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. కనిపించేదే మంగళగిరి కొండ. ఆ కనిపించే బిల్డింగులు ఎయిమ్స్ హాస్పిటల్ బిల్డింగ్ అనమాట. ఈ ప్రక్కనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. All India Institute of Medical Sciences ఉంది. అదేవిధంగా ప్రక్కనే ఎకో పార్కు కూడా అభివృద్ధి చేశారు. అటవీ శాఖకు సంబంధించిన ఎకో పార్కు కూడా చాలా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి.
ఇటు నుంచి డైరెక్ట్గా మనం మంగళగిరి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ బ్రిడ్జి కూడా ఇటీవల కాలంలో ఈ విధంగా రంగులు వేసి చిత్రాల రూపంలో ప్రకృతికి అనుకూలంగా ఈ విధంగా తైలవర్ణ చిత్రాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు చూడండి. పచ్చదనం పరిశుభ్రత పేరుతో మంగళగిరిని స్వచ్ఛ మంగళగిరి పేరుతో ఈ విధంగా చిత్రాలను లిఖిస్తున్నారు మంగళగిరి నగరంలో. మంగళగిరి ఒక నియోజకవర్గం కార్పొరేషన్ పరిధి అనమాట. మంగళగిరి ఎమ్మెల్యేగా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా కూడా ఉండి మంగళగిరికి తన సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతున్నారని చెప్పాలి. ఇటు నుంచి డైరెక్ట్గా కుడిచే వెళ్ళినట్లయితే మంగళగిరి ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఎడంచి వెళ్తే eco park, All India Institute of Medical Sciences ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట కొండ ప్రక్కగా. ఈ రోడ్డుకి ఇందా మనం చెప్పుకున్న రోడ్డు కనెక్టివిటీ ఉండే విధంగా అభివృద్ధి చేస్తారన్నమాట. చూడండి, ఎయిమ్స్కి వెళ్ళే రోడ్డు అది. మంగళగిరి బస్ స్టేషన్ నుంచి ఎయిమ్స్ ఆసుపత్రికి ఉచిత బస్సు సర్వీస్ కూడా ఉంది. నారా లోకేష్ గారు సొంత నిధులతో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా నలభై ఏడు సిటీ సర్వీస్ కూడా మంగళగిరి బస్ స్టేషన్ నుంచి ఎయిమ్స్ హాస్పిటల్కి ప్రత్యేక బస్సులు నడుస్తున్నాయి. విజయవాడ నుంచి కూడా ఎయిమ్స్ హాస్పిటల్ బస్సులు ఉన్నాయి. ఈ విధంగా అన్ని ప్రాంతాల నుంచి కనెక్టివిటీ ఉండే విధంగా.